Sister brother praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Jesus Christ love you minister చర్చికి వెళ్ళకముందు, Jesus Christ love you minister చర్చికి వెళ్ళకముందు నేను వేరే చర్చికి వెళ్ళాను. ఒకరోజు వెళ్ళాను. ఆ పాస్టర్ కౌరంపించి త్వరలోనే ఆ అమ్మాయి చనిపోతుంది, నాలుగు రోజుల్లో చనిపోతుంది అని చెప్పారు. చర్చిలో ఉండాలి అని చెప్పారు. కానీ నేను చర్చికి వెళ్ళలేదు. కానీ నేను బ్రతికే ఉన్నాను. ఇలాంటి ఫేక్ పాస్టర్ల మాటలు వినకండి. నాకే కాదు, ఇంకొక అమ్మాయికి కూడా అదే మాట చెప్పారంట. ఇలాంటి ఫేక్ పాస్టర్ల మాటలు వినకండి. ఇదిగో చూడండి, ఒకటి తిమోతికి నాలుగు ఒకటిలో చూసినట్లయితే, నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే, అయితే కడవరి దినములో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దెయ్యములు బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులై అవుదురు అని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఈరోజు కొంతమంది పని ఏంటి అంటే విశ్వాసుల్ని చెడగొట్టడమే పని, క్రైస్తవులను కన్ఫ్యూజ్ చేయడమే వాళ్ళ పని. నశించే వారికి దేవుని రాజ్యం కొరకు నీవు ప్రకటించు. నశించిపోయే ఎవ్వరికి సువార్త తెలియజేయి. అన్యజనులను దేవుడు అంటే ఎవరో తెలియజెప్పు. కానీ ఈరోజు క్రైస్తవుని, ఒక క్రైస్తవుడు అయి ఉండి ఒక క్రైస్తవ విశ్వాసుల్ని నువ్వు కన్ఫ్యూజ్ చేయడము అంటే దేవుడు శిక్షలు నీ మీదకి వస్తాయి. ఈరోజు నువ్వు కన్ఫ్యూజ్ చేస్తున్నావు అంటే దేవుడి శిక్షలు నీ మీదకి వస్తాయి ఈరోజు. చేతనైతే దేవుడు రాజ్యాన్ని ప్రకటించు, నశించిపోయే వారికి అగ్గిలో నుంచి లాగు. కానీ ఈ ఈరోజు విశ్వాసులు అయిన ప్రజలు చెదరగొట్టే వ్యక్తిగా ఉంటే దేవుని శిక్షలు నీ మీదకి వచ్చే రీతుగా ఉంటాయి. ఎస్, నీ ప్రవర్తన బట్టి ఎదుటవారు మార్చబడాలి. నీ బుద్ధిని బట్టి ఎదుటవారు దేవుని నమ్ముకునేవారులాగా ఉండాలి. కానీ నీవు దేవుణ్ణి నమ్ముకొని కూడా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు నిన్ను బట్టి దేవుడి నామం దూషించబడుతుంది. ఇదిగో చూడండి, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనంలో చూసినట్లయితే, ఆదికాండము ముప్పై తొమ్మిది అధ్యాయము ఐదో వచనంలో చూసినట్లయితే, యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తులను ఇంటిని ఆశీర్వదించెను. హల్లెలూయా. ఎంత మంచి వాక్యాలో చూడండి సిస్టర్ బ్రదర్.
దేవునికి విరోధంగా జీవించే సొదొమ గొమొర్రా పట్టణంలో నక్క ఒకడు నీతిమంతుడు కనిపిస్తే చాలు, అతన్ని బట్టి నేను ఆ పట్టణాన్ని ఆ పట్టణాన్ని కాపాడతాను అని దేవుడు అన్నాడు. మనం చూస్తే నీతిగా దేవుని మార్గంలో మనం నడుస్తున్నప్పుడు మనల్ని బట్టి పట్టణం రక్షింపబడతాయి, మనల్ని బట్టి దేశాలను రక్షింపబడతాయి, మనల్ని బట్టి శాంతి సమాధానాలు కలుగుతాయి. యోసేపు ఎప్పుడు అయితే ఆ ఐగుప్తు ఇంట అడుగు పెట్టాడో యోసేపు నిమిత్తము దేవుడు ఆ ఐగుప్తు ఇంటిని ఆశీర్వదించాడు. యోసేపు ఎప్పుడు అయితే అడుగు పెట్టాడో తాను అడుగు పెట్టుతున్న ప్రతి చోట దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చాడు. వారు ఎలాంటి మనుషులను చూడలేదు, కానీ యోసేపు నిమిత్తము దేవుని కుటుంబాలను ఆశీర్వదించాడు. మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ శాంతి నెలకొంటుంది. ఎక్కడ అడుగు పెడితే అక్కడ బంధకాలు తొలగిపోతాయి. ఎక్కడ అడుగు పెడితే అక్కడ సమాధానం నెలకొంటుంది. అక్కడ కృప కలుగుతుంది. Because of rightness that is power of domination. భక్తి కలిగిన జీవితాన్ని ఉంటే గొప్ప శక్తి, గొప్ప శక్తి అది. అందుకే నామకార్థంగా మనం నామకార్థంగా మనం జీవించకూడదు. ఏదో గుర్తొచ్చినప్పుడు భక్తి చేస్తే మనకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ మనం ఉపదేశ అనుసారంగా జీవిస్తున్నప్పుడు, ఇదిగో చూడండి, మత్తయి ఐదో అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచుబడుదురు. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో చూడండి సిస్టర్ బ్రదర్. దేవుని మార్గంలో మనం జీవిస్తున్నప్పుడు, జీవిస్తూ మనల్ని బట్టి ప్రజలు జీవితాలు మార్చబడాలి. మనల్ని బట్టి ప్రజల కుటుంబాలు మార్చబడాలి. మనల్ని బట్టి కుటుంబాలను శాంతి కలుగుతుంది. మనం అడుగు పెట్టే ప్రతి స్థలాన్ని దేవుడు దీవిస్తాడు. మనం అడుగు పెట్టేతున్న ప్రతి స్థలాన్ని దేవుడు దీవిస్తాడు. ప్రతి సమస్యలను తొలగిస్తాడు. అంతే, మన అందరం దేవుడు మార్గంలో జీవించే వ్యక్తులుగా, నడిచే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని మాట ప్రకారం జీవించే వ్యక్తులుగా మనం ఉండాలి. మనం నీతిగా వ్యర్థ యథార్థంగా బ్రతుకుతున్నప్పుడు, దేవుని నచ్చినట్టుగా జీవిస్తున్నప్పుడు, మనం ఎక్కడ అడుగు పెడితే మనం నిమిత్తము అయి అక్కడ ఆశీర్వాదాలు కలుగుతాయి, అక్కడ శాంతి సమాధానాలు కలుగుతాయి. ఎందుకంటే మనకు దేవుడు తోడే ఉన్నాడు కాబట్టి. సిస్టర్ బెదర్, ఒక్క విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక బర్త్డే ఫంక్షన్లో నేను చూసినట్లయితే ఒక పాస్టర్ గారు వాక్యం చెప్పారనమాట. అది ఏంటంటే, శుభమాని బర్త్డే ఫంక్షన్ జరుగుతుంది. బర్త్డే ఫంక్షన్ జరుగుతుంటే అక్కడ ఏమని చెప్పారు అంటే, శుభమాని వాక్యం, ఏమని చెప్పారంటే, బర్త్డే ఫంక్షన్ చేసుకుంటుంటే ఆ బర్త్డే ఫంక్షన్లో పాపము గురించి మాట్లాడారు. పాపం గురించి మాట్లాడారు. అన్నా చెల్లెలు పాపం చేశారని చెప్పారు. ఇప్పుడు బర్త్డే ఫంక్షన్లో అటువంటి వాక్యం మనం విన్నప్పుడు కొంచెం బాధాకరంగా వినలేము, ఆ పాపపు మాట వినలేము మనం. ఇదిగో చూడండి, ఒకటి తిమోతికి ఆరో అధ్యాయము నాలుగో వచనంలో చూసినట్లయితే, వాడేమియు ఎరుగక తర్కాలమును గూర్చి వాగ్దానములను గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వంతుడుగను వీటి మూలముగా అసూయ కలహములు దోషములు కలుగుచున్నవి. తిమోతికి అదే తిమోతికి ఒకటి అధ్యాయము తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, ఉపదేశము అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొనువాడునై ఉండవలెను. హల్లెలూయా. చూసారా ఎంత మంచి వాక్యము? బైబిల్ పట్ల కనీసం అవగాహన లేకుండా, దేవుని గురించి కనీసం కనీస పరిజ్ఞానం లేకుండా పాస్టర్గా పిలువబడే మనుషులు ఈరోజు ఉన్నారు. ఇలాంటి వారి వల్ల ఇలాంటి వారి వల్ల విశ్వాసులు ఈరోజు అన్యజనులు డిస్టర్బ్ అయిపోతున్నారు. ఇలాంటి వారి వల్ల దేవునికి దూరంగా బ్రతికే వారుగా ఉన్నారు. ఇలాంటి మనుషులు వాళ్ళ మీ విశ్వాసాన్ని వాళ్ళు మీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఇలాంటి వాళ్ళు మనుషుల వల్ల మీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఇలాంటి మనుషుల వల్ల మీరు దేవునికి దూరంగా బ్రతకవద్దు. ఇలాంటి మనుషుల వల్ల సంఘానికి దూరంగా బ్రతకవద్దు. తిమోతికి ఒకటి అధ్యాయం తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, ఉపదేశము అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకునివాడై ఉండవలెను. హల్లెలూయా. కానీ ఉపదేశ అనుసారంగా రక్షణ గురించి, మారు మనసు గురించి, దేవుని రాజ్యం గురించి బోధిస్తూ దైవక్రమంలో దేవునితో నడిచే సేవకుణ్ణి అనుసరించండి. అలాంటి సంఘాన్ని వెతికి ఆ సంఘంలో పాలిభాగస్తులు అవ్వండి. కానీ నచ్చినట్టుగా బోధిస్తూ చప్పటి సం సంబంధులను అయిన పాస్టర్స్ని మీరు అనుసరించవద్దు అస్సలు. మీరును బట్టి మీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. దేవుడితో నడిచే సేవకులతో ఆధ్యాత్మికమైన జీవితాన్ని ముందుకు కొనసాగించండి. హల్లెలూయా.